ఈరోజు 17/11/2025 నాడు తెలంగాణ గవర్నమెంట్ పెన్షన్ జేఏసీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ హైదరాబాద్లో నిర్వహిస్తున్నటువంటి మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెన్షన్లందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ ధర్నా నిర్వహించడానికి గల కారణం ఏంటి? గత 18 నెలల కాలం నుంచి, అంటే 1/4/2024 నుంచి 31/10/2025 వరకు మరి రిటైర్మెంట్ అండ్ పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్ బకాయిలు చెల్లించనందుకు ఎంతోమంది మరి ఇప్పటి గణాంకాల ప్రకారం దాదాపు 24 మంది మరణించినట్టుగా రికార్డులు చెప్తా ఉన్నాయి. ఎందుకు అంటే మరి వాళ్ళ పిల్లల చదువుకు సంబంధించినటువంటి ఖర్చులకు, మెడికల్ ట్రీట్మెంట్ కొరకు, పిల్లల తర్వాత పిల్లల యొక్క పెళ్లిళ్ళు చేయడానికి, గృహ అవసరం, ఇల్లు కట్టుకోవడానికి, ప్లాట్లు కొనుక్కోవడానికి, ఇవన్నీ రకరకాల ఉద్దేశాలతోటి వారు వేసుకున్న ప్లాన్కు విరుద్ధంగా ప్రభుత్వం చెల్లించనందుకు ఈరోజు ఎంతోమంది చనిపోవడం జరుగుతూ ఉంది. దానికి నిరసనగా ఈరోజు మరి ఆందోళన చేపట్టడం జరిగింది. అది అంతేకాకుండా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అనేది గత దశాబ్దాల తరబడి పెండింగ్ ఉంది. దాని కొరకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీము ఇంప్లిమెంట్ కాక ఎంతోమంది చనిపోతూ ఉన్నారు, లక్షలాది రూపాయలు చెల్లించలేక. కాబట్టి ప్రభుత్వము ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ వెంబడే ప్రకటించాలి. రెండోది పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కూడా చెల్లించాలి. అదేవిధంగా కొత్త పీఆర్సీ పెండింగ్ ఉన్న పీఆర్సీ వెంబడే ప్రకటించాలి. ప్రభుత్వంలో ఏ రాష్ట్రంలో పెండింగ్ లేనటువంటి 5 డిఏలు ఈ రాష్ట్రంలో చాలా దురదృష్టకరం. కాబట్టి వెంబడే 5 డిఏలను వెంటనే ప్రభుత్వం ప్రకటించాలి, అమలు చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరి ఈ కార్యక్రమం ఇచ్చేటువంటి మా తెలంగాణ రిటైర్డ్ గైడ్ అధికారుల సంఘం ప్రధాన కార్యదర్శి ఎస్ నరసరాజు గారు, అదేవిధంగా అసోసియేషన్ అధ్యక్షులు జె రవీందర్ గారు, అదేవిధంగా మన విశ్వనాథ్ గారు, నిరంజన్ గారు, అదేవిధంగా చంద్రమౌళి గారు, భావన నారాయణ గారు, వెంకటేశ్వర్లు గారు, మధుకర్ గారు, ఇంకా చాలామంది వీరంతా చాలామంది వచ్చారు ఈ కార్యక్రమానికి.
అన్న ఎక్కడ పోయారు అన్న? అయ్యో, మేము జరసేపు అంతా మనం కలుసుకున్నాం అని చెప్పని మేము దిగినాం.
అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి మరి పెన్షన్ రావాల్సినటువంటి బకాయిలను పూర్తిగా చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ప్రభుత్వం ఇప్పటికైనా మరి కళ్ళు తెరిచి పెన్షన్ల యొక్క బాగోలు చూసే బాధ్యత తీసుకోవాలని చెప్పి ఎంబడే ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అయ్యో అయ్యో, అందరు మైపాలన్న అందరు వెళ్ళిపోయారా? Thank you అన్న.
మా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి నరసరాజు గారు మాట్లాడుతారు.
2 నిమిషాలు, 2 నిమిషాలు.
కొద్ది ఒక్కరి దాన్ని ఎక్కడ వ్యక్తిగతంగా
నేను
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నరసరాజు గారు జనరల్ సెక్రటరీ వారు
సార్ అందరికీ నమస్కారం సార్.
ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ మాట్లాడారు.
ఈరోజు ఈరోజు తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించిన జేఏసీ ప్రోగ్రాంను మనం కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే చెప్పంటే ప్రభుత్వము 2000 ఈరోజు ఒకటే ఏజెండా మీద నడుస్తుంది. 2021 నుంచి రిటైర్డ్ అయిన వారికి ప్రభుత్వం వారికి చెల్లించవలసిన డబ్బులు వారికి చెల్లించకపోవడం వల్ల సుమారు 26 మంది ప్రభుత్వ పెన్షనర్లు చనిపోయారు. ఇది చాలా దారుణం. మన డబ్బులు మనం దాచుకొని ప్రభుత్వం దగ్గర ఉంటే ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుండా మనకు మనోవేదనకు గురి చేస్తూ చాలా ఇబ్బంది పెడుతుంది. చాలా దారుణమైన పరిస్థితి. ముఖ్యంగా ఏంటంటే చెప్పంటే కనీసం ఒక లేబర్ మనం ఒక రోజు వాళ్ళు పనికి తీసుకపోతే సాయంకాలం వారి డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని ఈ ప్రభుత్వం ప్రభుత్వ పెన్షనర్లను, ఉద్యోగస్తులను మాకు రావాల్సిన రైట్ల ప్రకారంగా మాకు ఇవ్వకుండా మమ్మల్ని చాలా చిత్రహింసలకు గురి చేస్తుంది. మేము ఏం ఫ్రీ స్కీములు మేము ఆడతలేము. మాకు రావాల్సినవి మాకు ఇవ్వాల్సిన డబ్బులను మాకు ఇచ్చేసేస్తే చాలని చెప్పని మేము అంటున్నాం. మేము సర్వీస్లో ఉన్నప్పుడు ప్రభుత్వం అభివృద్ధిలో మేము భాగంగా ఉండి ప్రభుత్వాన్ని అభివృద్ధి చేస్తున్నాం. అదేవిధంగా మేము సంపదను కూడా సృష్టిస్తున్నాం. మేము సృష్టించిన ఈ సంపదను తీసుకుపోయేసి ప్రభుత్వం వివిధ ఫ్రీ స్కీమ్ల మీద మొత్తం దేశాన్ని, రాష్ట్రాన్ని దివాళా తీసే పరిస్థితి తీసుకొస్తుంది. ప్రభుత్వం ఇది మానుకొని అందరికీ చేరవలసిన దాని మీద చేయాల్సిందే కోరుతున్నాం. అదేవిధంగా విద్య మరియు వైద్యం ఈ రెండు ఒకటే చాలు. ఈ రెండు మాత్రమే ఫ్రీ స్కీమ్స్ చాలు. మిగిలిన ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరంత దరిద్రంగా లేరు. డబ్బులు చీరలు కొనిస్తా, ఈ కొనిస్తా, ఈ కొనిస్తా అని చెప్తే ఇదంత అవసరం లేదు. అందరూ మంచిగానే చీరలు కట్టుకుంటారు, చేస్తుంటారు, అందరూ బతుకుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇమ్మీడియట్గా వాళ్ళు స్పందించేసేసి మా పెన్షనర్లకు రావాల్సిన అన్ని సమస్యలను పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
మా అసోసియేట్ ప్రెసిడెంట్ జె రవీంద్ర గారు
జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ యాక్షన్ ప్రకారంగా ఈరోజు ప్రోగ్రామ్ని మన మోహన్ నారాయణ గారు కండక్ట్ చేయటం, మన వేలాది మంది పెన్షనర్స్ రావటం జరిగింది. ఈ సబ్జెక్ట్లో మనకి రావాల్సినటువంటి ఈ 5 డిఏలు కానీ, ఈహెచ్ఎస్ స్కీమ్ కానీ, అలాగే పిఆర్సీ కానీ, ఈ మూడు కూడా ఇవ్వవలసిన బాధ్యత ఆల్రెడీ టైం అయిపోయింది కాబట్టి ప్రభుత్వం ఇవ్వవలసిందిగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా కోరుతున్నాను. అయ్యా, మీ ఖర్చులు మానుకోండి. మీ ఖర్చులు మా ఖర్చులు కలిపి ఒకే హెడ్ ఆఫ్ అకౌంట్లో మీరు ఖర్చు పెడుతున్నారు. దయచేసి మీరు ఎన్ని దానం చేసినా మాకు అభ్యంతరం లేదు, కానీ మీ పార్టీ ఫండ్ నుంచి ఇవ్వండి, మా డబ్బులు మాకు ఇవ్వండి, మా డబ్బులు మాకు ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను.
పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత, పెండింగ్ డిఏలు.
ఈరోజు రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు విశ్వనాథం మా పైసలు మాకేమనే ఒక నినాదంతో ఈరోజు ధర్నా కార్యక్రమం రావడం జరిగింది.
రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు విశ్వనాథ్ గారు.
రిటైర్ అయిన వాళ్ళకి ఇంతవరకు ఏం బెనిఫిట్స్ ఇవ్వకపోవటం, దాచుకున్న పైసలు కూడా ఇంతవరకు రిలీజ్ చేయకపోవటం, అది ప్రభుత్వం వాడుకొని తర్వాత ఇస్తాం తర్వాత ఇస్తాం లేకపోతే నెలకింత ఇస్తాం అనేది దారుణమైన విషయం. అలా కాకుండా మాకు ఏవైతే మేము దాచుకున్నామో ఆ పైసలు ఏమైనా రిలీజ్ చేయాలని మేము కోరుతున్నాం.
అలాగే ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ ప్రజలకి చాలా వాళ్ళ కార్డులు ఉంటున్నాయి, హాస్పిటల్కి పోతున్నారు, ఆరోగ్యశ్రీ మన హాస్పిటల్కి పోతే లక్షల రూపాయలు మనం పేమెంట్ చేస్తేనే మనం ఇప్పుడు బయటకు రావాల్సిన పరిస్థితి. కాబట్టి ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేయాలి. త్వరలోనే దానికి సంబంధించిన జీవో విడుదల చేయాలని.
పెన్షన్ల ఐక్యత, పెన్షన్ల ఐక్యత. నిరంజన్ గారు.
మేడ్చల్ జిల్లా అధ్యక్షులు నిరంజన్ గారు 2 నిమిషాలు.
ఈరోజు ఏదైతే రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులకు రావాల్సిన బకాయిలన్నింటినీ కూడా చెల్లించడానికి ప్రభుత్వం అలసట వహించుకుంటూ, అసలు నిర్లక్ష్యం వహించుకుంటూ, దీన్ని పెండింగ్ పెట్టుకుంటూ టైం పాస్ చేస్తూ ఉన్నది. దీన్ని గురించే ఈరోజు ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతూ ఉంది.